ఖమ్మం వైద్య కళాశాలలో ర్యాగింగ్ కలకలంపై నేడు పోలీసుల విచారణ జరగనుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నవమి, ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో విద్యార్థినికి గుండు గీయించి అదేవిధంగా ర్యాగింగ్ చేసిన అంశంపై ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశం అవుతున్న వేళ ఇటు కళాశాల యాజమాన్యం, అదేవిధంగా అటు పోలీసులు, ప్రభుత్వం ప్రత్యేక విచారణకు కూడా ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆ మెడికల్ కళాశాలలో ప్రత్యేక విచారణ కమిటీ కూడా చేరుకుంది. కాసేపటి క్రితం ఇప్పటికే ముగ్గురు ప్రొఫెసర్లతో కూడిన ప్రత్యేక విచారణ కమిటీని ప్రిన్సిపల్ రాజేశ్వరరావు నియమించారు. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది, ఈ నెల 12వ తేదీన విద్యార్థినికి గుండు గీయించాల్సిన అవసరం ఏమొచ్చింది, అదేవిధంగా తోటి విద్యార్థులు, సీనియర్లు విద్యార్థిని ఎలా ర్యాగింగ్కు పాల్పడ్డారన్న అంశాలపై పూర్తిగా సమగ్ర దర్యాప్తు చేసే విధంగా రంగంలోకి దిగారు. ఇప్పటికే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం, వైద్య ఆరోగ్య శాఖ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వైపు ప్రభుత్వ కళాశాలలే కాదు, ఇంజనీరింగ్ కళాశాలలో కూడా పూర్తి స్థాయిలో ర్యాగింగ్కు వైపు అడ్డుకట్ట వేస్తున్నామంటే ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఒక ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదివేందుకు వచ్చిన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన విద్యార్థి పైన తొలి రోజే ఎయిర్ కటింగ్ సంబంధించి తలెత్తిన వివాదం చినికి చినికి గాలివానగా మారడం, ఆ తర్వాత ర్యాగింగ్కు తోటి స్నేహితులు కావచ్చు, ఆ సీనియర్లు ర్యాగింగ్కు పాల్పడిన సంఘటన పూర్తిగా ఇప్పుడు సర్వత్రా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా పోలీసు ఈ కళాశాలకు సంబంధించి వైద్య మెడికల్ కళాశాలకు సంబంధించిన ఎవరైతే యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ బృందానికి అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసరే స్వయంగా విద్యార్థిని తీసుకెళ్లి కటింగ్ సెలూన్ తీసుకెళ్లి అక్కడ గుండు గీయించిన సంఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో దాదాపు ఈ నెల 12వ తేదీన సంఘటన జరిగితే దాదాపు 4-5 రోజుల తర్వాత వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత సీరియస్గా తీసుకుంది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఈ సంఘటన స్పందించారు. నిన్న ఉదయం ఎవరైతే బాధిత విద్యార్థి ఉన్నాడో అతను ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఖమ్మం పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనను అవమానకరంగా అవమానించారు, తనకు మనస్తాపం కలిగిందంటూ ఆ విద్యార్థి ఫిర్యాదులో పేర్కొన్నాడు. దీనిపై పోలీస్ శాఖ పరంగా కూడా సమగ్ర దర్యాప్తునకు పోలీస్ కమిషనర్ ఆదేశించారు. ఖమ్మం ఆ నగర ఏసీపీకి ఆ విచారణ అధికారిగా, అదేవిధంగా ఖమ్మం రెండో పట్టణ పోలీసులు కూడా ఇప్పటికే ప్రాథమికంగా విచారణ చేపట్టారు. ఇదే నేపథ్యంలో అసలు కళాశాలలో ఈ సంఘటన జరగడానికి కారణాలు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీని కారణాలు ఏంటి, దీని వెనుక ఎవరు ర్యాగింగ్కు పాల్పడిన సీనియర్లు ఎవరు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ వైఖరికి కారణం ఏంటి, ఎందుకు అసిస్టెంట్ ప్రొఫెసర్ విద్యార్థికి గుండు గీయించిన పరిస్థితి తలెత్తిందన్న అంశాలపై కళాశాల ప్రిన్సిపల్ రాజేశ్వరరావు స్వయంగా ఒక ప్రత్యేక అంతర్గత విచారణ కమిటీని కూడా నియమించారు. ముగ్గురు అసిస్టెంట్ ప్రొఫెసర్లతో విచారణ కమిటీని నియమించారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ విచారణ కమిటీ మొత్తం ఆ కళాశాలలో విద్యార్థులతో మాట్లాడుతుంది. అదేవిధంగా ప్రొఫెసర్తో కూడా మాట్లాడుతున్నారు. బాధిత విద్యార్థితో ముందుగా మాట్లాడి అతనికి సంబంధించిన వివరాలు, కళాశాల వసతి గృహంలో ఎప్పుడు చేరారు, తనకు ఆ రోజు ఎదురైన అనుభవాలు ఏంటి, 12వ తేదీన అసలు ఏం జరిగింది అన్న అంశాలపై సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా తీవ్రంగా స్పందించింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా తీవ్రంగా స్పందించడంతో హుటాహుటిన అంతర్గత విచారణ ఓవైపు, పోలీసు ప్రభుత్వ విచారణ కూడా కొనసాగుతుంది. వెంటనే ఈ ఘటనకు సంబంధించిన కారకులు ఎవరైతే అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారో అతనిపై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు ప్రబలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఈ ముగ్గురు అధికారులు ఎవరైతే అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారో వీళ్ళు ముగ్గురు కూడా ప్రత్యేక విచారణ చేసి ఇవాళ సాయంత్రానికే తుది నివేదిక ప్రిన్సిపల్కి ఇస్తారు. ప్రిన్సిపల్ నుంచి డిఎంఈకి, వైద్యారోగ్య కార్యదర్శి కూడా చేరే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ అటు పోలీస్ పరంగా కూడా ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది అసిస్టెంట్ ప్రొఫెసర్ పైన. ఆ విద్యార్థికి గుండు గీయించిన అంశంపై పోలీసులు కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో పోలీసు విచారణ కూడా మరోవైపు కొనసాగుతున్న పరిస్థితుల్లో ఈ సంఘటన ఎటువైపు దారితీస్తుంది, ఎవరిపై ఇది పూర్తి స్థాయిలో దీనిపై భారం పడే అవకాశం ఉందన్న అంశాలపై కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. నయోమి.